అంచనాల మధ్యన gamechanger సినిమా రిలీజ్ అయింది. మిక్స్డ్ టాక్ వచ్చింది. అయితే ఈ మిక్స్డ్ టాక్ ని కొంతమంది కావాలని చేస్తున్నారు అనేది కొంతమంది అంటున్నారు. అల్లు అర్జున్ ఫ్యాన్స్ కావచ్చు, అదేవిధంగా మెగా ఫ్యాన్స్ మధ్యలో వార్ వల్ల.
అవునండి.
సో మీ అభిప్రాయం ఏంటి?
నా అభిప్రాయం పరంగా ఒకటే, సినిమా ముందు మాట్లాడే ముందు ఒకటి చెప్తా భయ్యా. డబ్బు వేగంగా సంపాదియాలి అనే కాన్సెప్ట్ వచ్చిన సినిమాలు ఈ మధ్య హిట్ అవుతున్నాయి.
హ్మ్.
డబ్బు లేకుండా రాజకీయం చేయాలి అనే కాన్సెప్ట్ gamechanger వచ్చింది.
హ్మ్.
ఇట్లాంటి సినిమాలు అర్థం చేసుకోవాలంటే జనాలకి కష్టమే అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు సినిమాల పేర్లు మనకి ఎంత వద్దులేండి.
హ్మ్.
డబ్బు వేగంగా సంపాదించాలంటే చాలా మంది చూసేశారు సినిమా.
అవును.
డబ్బు లేకుండా పాలిటిక్స్ చేయాలనే ఒక కాన్సెప్ట్ అయితే బాగుంది. ఇది టోటల్లీ మిస్టేక్ శంకర్ గారే అని చెప్తున్నాను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి ప్రేమికుడు చూసినా, బాయ్స్ చూసినా, జెంటిల్ మ్యాన్ చూసినా, ఒకే ఒకటి చూసినా ఆయన మార్క్ కనపడింది, Unique mark.
అవును. హ్మ్.
శంకర్ గారు అంటే ఒక యూనిక్ మార్క్.
అవును.
ఆ యూనిక్ అనేది gamechanger లేదు అని నా అభిప్రాయం.
హ్మ్.
ఒక ramcharan గారి కోసమే సినిమా మొత్తం చూసి రావచ్చు భయ్య. మనం పెట్టిన రూపాయి అయితే ఎక్కడ వేస్ట్ కాదు. దిల్ రాజు గారికి కూడా చెప్తున్నా, ఆయన పెట్టిన ప్రతి రూపాయి ramcharan గారిలో కనపడుతుంది.
హ్మ్. హ్మ్.
ఆయన నిజంగా గ్లోబల్ స్టార్ అయ్యాను అని నిరూపించుకున్నారు.
హ్మ్.
అప్పన్న క్యారెక్టర్ కూడా చాలా బాగా చేశారు నత్తి నత్తి క్యారెక్టర్ లో.
అవును.
ramcharan గారు లేక వేరే ఎవరైనా హీరో స్టోరీ చేస్తుంటే ఒక్క రోజు కూడా ఆడేది కాదండి.
హ్మ్.
ఇప్పుడు ఉన్నంతలో ramcharan గారి కోసమే ఈ సినిమా సంక్రాంతి రోజు కూడా వెళ్ళండి చూడండి అని చెప్తున్నా.
హ్మ్.
ఎందుకంటే ఎక్కడ బోరింగ్ లేదు.
అవును.
ఎందుకంటే ఓల్డ్ ఉంది అంతే, సినిమా అయితే బోరింగ్ లేదు.
హ్మ్.
ఉన్నంతలో తమన్ గారు కూడా గురు దక్షిణ మాదిరి, అంటే తమన్ గారిని హీరోగా చేసింది శంకర్ గారే కదా బాయ్స్ తో, ఆయన కూడా మ్యూజిక్ బాయ్ ఇచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి తమన్ గారు ఉన్న సినిమాలో gamechanger లో పాజిటివ్స్ ఏంటంటే తమన్ గారు, మన ramcharan గారు అండ్ అంజలి గారు అండ్ శ్రీకాంత్ గారు కూడా.
హ్మ్. హ్మ్.
ఉన్నంతలో శ్రీకాంత్ గారు కూడా బాగా చేశారు.
హ్మ్.
And main ramcharan గారితో పాటు మెయిన్ అంటే ఎస్జే సూర్య, ఆయన కూడా విలనిజం పండిందండి.
SJ Surya.
ఇంకా రాబోయే రోజుల్లో ప్రకాష్ రాజ్ గారు, జగపతి బాబు గారు సైడ్ క్యారెక్టర్లకే పరిమితం అవ్వచ్చు.
హ్మ్. హ్మ్.
విలన్ గా సూర్య గారే ఎక్కువ అట్రాక్ట్ ఇస్తారని నా అభిప్రాయము.
హ్మ్. అంటే ఇప్పుడు అన్న, ఇప్పుడు యాక్టింగ్ పరంగా ప్రతి ఒక్కరు కూడా 100కి 200 మార్క్స్ వేయొచ్చు.
అవును,
అయితే అన్ని పర్ఫెక్ట్ గా ఉన్నప్పుడు ఇప్పుడు మైనస్ పాయింట్ ఎక్కడ వచ్చింది సినిమాలో?
స్టోరీ మైనస్ పాయింట్ గా స్టోరీ అండ్ కొంచెం ఓల్డ్ ఎక్కడో కనబడుతుంది. అప్డేట్ పాలిటిక్స్ లో రాలేదేమో మన శంకర్ గారు అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే కొన్ని సీన్స్ ఇది పవన్ కళ్యాణ్ గారికి పడి ఉంటే బాగుంటుంది అబ్బా అని అనిపించే విధంగా ఉన్నాయి. నిజంగా ఆ పవన్ కళ్యాణ్ గారు నటించుంటే ఈ పాజిటివ్ నెగిటివ్ టాక్ కూడా వచ్చేది కాదేమో అనిపిస్తుంది.
హ్మ్.
ఎనీహౌ ఆయన పాలిటిక్స్ లో వెళ్ళిపోయాడు కాబట్టి, ఆయన అబ్బాయి ramcharan గారు కాబట్టి ramcharan గారు ఉన్నంతలో ఆయన మొత్తం సినిమాని వన్ మ్యాన్ షోగా చేశారు. అది కాకుండా అప్పన్న క్యారెక్టర్ కూడా శంకర్ గారు డిజైన్ బాగుంది, కానీ ఇంకొంచెం కొంచెం పెంచి ఉంటే అప్పన్న క్యారెక్టర్ కూడా సినిమా వైజ్ గా తక్కువ డైరెక్షన్ ఇస్తారు.
హ్మ్. అదే. అదే. తక్కువ డ్యూరేషన్ ఇచ్చారని స్క్రీన్.
అంజలి గారు కూడా, ఇద్దరు ramcharan గారు అంజలి గారు సూపర్ యాక్టర్స్.
హ్మ్.
ఆమె కూడా నేషనల్ అవార్డు విన్నర్ అంజలి గారు. వాళ్ళిద్దరు యాక్టింగ్ కొంచెం ఎక్కడో తక్కువ లాగారని నా అభిప్రాయం.
ఉమ్,
అంజలి గారితో అంజలి కొంచెం అప్పన్న క్యారెక్టర్ కొంచెం పొడిగింటే ఇంకో సినిమా మీద చాలా మందికి హోప్ వచ్చేది.
ఉమ్,
ఎందుకంటే జీవించేశారు చరణ్ గారు అప్పన్న క్యారెక్టర్ లో. శంకర్ గారి కొంచెం టేకింగ్ విధానమే బోర్ అనిపించింది తప్ప ramcharan గారు కానీ taman గారు కానీ ఎక్కడ డిసప్పాయింట్ చేయలేదు.
ఉమ్,
taman గారు మ్యూజిక్ టడన్ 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 అని సూర్య గారు వాళ్ళు వచ్చే మధ్యలో వస్తుంది కదా, బీజం అయితే అద్దరు కొట్టేశారు.
ఉమ్, ఆ,
ఎస్ జే సూర్య నిజంగా చెప్తున్నా, ఆయన డైరెక్టర్ గా పవన్ కళ్యాణ్ హిట్ ఇచ్చారు, విలన్ గా కూడా
నువ్వు ఉండే మాట్లాడయ్యా.
ఉమ్,
చాలా జీవించేశారు ramcharan కి. ఈ సినిమా సింగిల్ ఇయర్ కన్నా రిలీజ్ అయితే, హాలిడేస్ లో కన్నా రిలీజ్ అయితే ఇంత స్ప్రెడ్ అయ్యేది కాదు.
ఉమ్,
ఫ్యామిలీస్ తెలిపారు. ఇంకా 2 సినిమాలు ఉన్నాయి కాబట్టి చూడాలి వాటి రిజల్ట్స్ కూడా.
ఆ,
కానీ వినే విధే రామ అంత అయితే లేదు భయ్య.
సినిమా టాకే లేకుండా నీకు ఒక రోజులు వస్తా, 2 రోజులు వస్తా, టికెట్లు ఎట్లా బుక్
సినిమా అయితే బాగుంది. పాజిటివ్ టాక్ తోనే చెప్తున్నా, నెగిటివ్ టాక్ స్ప్రెడ్ చేసే వాళ్ళకి మీకు ఫైట్లే కావాలి ముద్దులే కావాలంటే సినిమాకి రాకండి. సినిమా ఒక మెసేజ్ ఉంది, ఆ మెసేజ్ ని ఆయన తీసుకునే విధానం కొంచెం మిస్ఫైర్ అయింది తప్ప అది రియల్ గా జరుగుతుందా జరగదని మనకు తెలియదు. డబ్బు లేని రాజకీయం ఇంతవరకు మనం చిన్నప్పటి నుంచి చూడలేదు.
ఆ.
ఎవరో ఒకరు 100 రూపాయలు ఇస్తే ఓటేస్తున్నాం, ఆ కాన్సెప్టే తీశారు. కానీ అది ఐఏఎస్ ఆఫీసరు మినిస్టర్ మళ్ళీ శ్రీకాంత్ గారు ఈయనే చీఫ్ మినిస్టర్ అయ్యాలని చెప్పి చనిపోవడం, వీడియో వదలడం, అది కొంచెం ఎక్కడో డ్రామాగా పాత ఓల్డ్ గా కనపడుతుంది. కానీ శంకర్ గారు ఇంకొంచెం స్క్రీన్ ప్లే లో టఫ్ పెట్టింటే నిజంగా హైయెస్ట్ అయ్యిందని నా అభిప్రాయం అండి.
మరి నువ్వు సినిమా అంత బాగుందని చెప్పి.
Thank you.